శ్రీ VNR news కి స్వాగతం. పాకాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత కంటి వైద్య పరీక్షలు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి వారు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సూచనల మేరకు ప్రగతి గ్రామీణాభివృద్ధి ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ are Nagaraja Naidu, TDP పట్టణ అధ్యక్షుడు ఎల్బి నిఖిల్ చౌదరి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య పరీక్షలు శుక్రవారం నిర్వహించారు. ప్రభుత్వ జూనియర్ బాలుర కళాశాల విద్యార్థులకు, అంగన్వాడీ పిల్లలు, ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం మెరుగైన చికిత్స అవసరమైన పిల్లలకు తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ ఆసుపత్రికి ఉచితంగా చికిత్స చేయాలని సిఫారసు చేశారు. కార్యక్రమంలో ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్విఎన్ స్కూల్ ప్రైమరీ అనేది ఎన్విఎన్. ఇది కండక్ట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు కదా సార్, వాళ్ళు కూడా రమ్మనండి, నిలబెట్టి తీయండి, వాయిస్ తీసుకో.
I only send them. I only check them because
దీని తర్వాత నాకు మీ అద్దాలు తయారు చేసిన తర్వాత
అది అప్పుడు మనం గ్రాండ్ ఫంక్షన్ చేయించి distribution.
Aravinda Shri Venkateswara Aravinda eye hospital Tirupati వారితో కలిసి స్కూల్ పిల్లలకి కంటి పరీక్షలు చేస్తున్నాము. మేము అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం చిన్నపిల్లలలో చాలామందికి అద్దాలు, కంటి అద్దాలు అవసరం వస్తుందని గమనించాము. అందుకోసం అనేది పాకాల మండలంలో మేము అన్ని గవర్నమెంట్ స్కూళ్ళు, ఒకవేళ ప్రైవేట్ పాఠశాలలు సహకరిస్తే వాళ్ళు కూడా ఈ కంటి పరీక్షలు చేసి అవసరం ఉన్న వాళ్ళకి ఉచితంగా కంటి అద్దాలు ఇచ్చే కార్యక్రమం ఇది. ఇందులో భాగంగా గత 10 రోజులకు మునుపు మొగరాల, దామన్ చెరువు అంతా కవర్ చేశాము. అక్కడ 621 మందికి స్క్రీన్ చేయగా డిఫెక్ట్ ఉన్న వాళ్ళు 90 మంది చేరారు. ఇప్పుడు ఈ పాకాలలో Pakala high school, Pakala government junior college boys, Pakala elementary school, Talarivaripalli elementary school, Irangaripalli elementary స్కూల్లో మొత్తం కలిపి 1025 మందికి స్క్రీనింగ్ చేశాము. ఇందులో 110 మందికి డిఫెక్ట్స్ ఉంది. వీళ్ళకందరికీ ఈరోజు మిగిలిన పరీక్షలు చేసి అవసరం ఉన్న వాళ్ళకి కంటి అద్దాలు ఉచితంగా ఇస్తాము. అంతేకాకుండా ఇంకెవరికైనా అవసరం ఉంటే రెఫర్ చేసి అరవింద ఐ హాస్పిటల్ వాళ్ళు మిగిలిన ట్రీట్మెంట్ ఇస్తారనమాట. ఇది ఈ కార్యక్రమం. ఇదే విధంగా ఈ మండలంలో అన్ని పాఠశాలలు పూర్తిగా కవర్ చేసి ఎవరెవరికి అవసరం ఉంటుందో పిల్లలకి, వాళ్ళకందరికీ కంటి అద్దాలు ఇచ్చే కార్యక్రమం ఇది. దీన్ని ముఖ్యంగా మన చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చారు. ఆయన కూడా చెప్పాము. దీనికి ఈ పాకాల ప్రోగ్రామ్కి స్పాన్సర్ మన ఎల్పి నిఖిల్ గారు చేశారు. అతని తరఫున వీళ్ళు తెలుగుదేశం పార్టీ.
ఈ ప్రోగ్రామ్ అనేది very divine program. Why? Because nowadays students are addicted with electronic media. చాలా మంది ఎక్కువ స్టూడెంట్స్ కూడా ఈ I defects అనేది వస్తుంది కాబట్టి మన గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు ఆ ప్రగతి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ తరఫున చేయడం అనేది చాలా హర్షించదగినటువంటి విషయము. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి, ఈ ట్రస్ట్ వారికి మా పాఠశాల తరఫున మన ఎల్బి నిఖిల్ గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. Thank you అన్నారు సార్.